Q99NEWS ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవులపై అయితే పూర్తిగా ఫోకస్ పెట్టినట్లు మన దగ్గర పూర్తిగా సమాచారం ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సుమారు 4473 మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా నా తరపున, నా ఛానల్ తరపున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అతి తక్కువ టైంలో మన ఛానల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వారైతే మీరనే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులో ఇస్తాను. అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా మీకోసం ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మీ అదే మన Q99NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే వివరాలకు వెళితే నామినేటెడ్ పదవులపై ఏపీ సర్కార్ పూర్తిగా ఫోకస్ పెట్టినట్టు మన దగ్గర సమాచారం అందుతుంది. ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరి తొలి వారంలో నామినేటెడ్ పదవులపై భర్తీ చేసే ఛాన్సులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రాథమిక వ్యవసాయ సొసైటీ పైన మరియు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పదవులపైన భర్తీ చేయడానికి అయితే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో పలు కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ పదవులపై కసరత్తు చేస్తున్నట్లయితే మన దగ్గర సమాచారం ఉంది. దేవాదాయాల పాలక మండలిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. ముఖ్యంగా ఇంద్రకీలాద్రి, సింహాచలం, అన్నవరం, శ్రీశైలం, శ్రీ కాళహస్తి పాలక మండళ్లు జిల్లా నియోజకవర్గ స్థాయిలో పదవులు ఎంపికపై పేర్లు పంపాలంటూ ఎమ్మెల్యేలకు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసినట్లు తెలుస్తుంది. టీడీపీ కేంద్ర కార్యాలయానికి ఇప్పటికే చేరినటువంటి కొంతమంది లిస్ట్ అయితే అందుతున్నట్టు మన సమాచారం అందుతుంది. కూటమిలో టీడీపీకి సుమారు 80%, జనసేనకు 15%, బీజేపీకి 5% మేర పదవులు ఈ యొక్క దాంట్లో వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. పార్టీ కోసం కష్టపడే వారికి పదవులు ఇవ్వాలనే యోచనలో టీడీపీ అయితే ఉందని మనకి ఈ యొక్క వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే మీ అదే మన Q99NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.